Hi everyone, welcome back to our channel. మనం ఆల్రెడీ బాలకాండని మొదలుపెట్టాం కదా, కాబట్టి ఎవరైనా ఆ వీడియోని మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కాబట్టి ఎవరు కూడా దాన్ని మిస్ అవ్వకుండా చూడండి. అలానే ఈ వీడియోలో ఏదైతే విషయం గురించి సుమంత్రుడు దశరథ మహారాజుతో మాట్లాడాలనుకున్నాడో ఆ విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇదే త్రేతాయుగంలో పూర్వం సనత్కుమార మహర్షి దశరథ మహారాజు యొక్క భవిష్యవాణిని చూసి అక్కడుండే మహర్షులతో దశరథ మహారాజు యొక్క భవిష్యత్తు గురించి ఇలా చెప్తాడనమాట. రాబోయే కాలంలో ఇక్ష్వాకు వంశంలో దశరథ మహారాజు జన్మిస్తాడు. ఆ దశరథ మహారాజుకి పుత్ర సంతానం లేకపోవడం వల్ల ఋష్యశృంగుడి యొక్క సహాయం తీసుకుని అశ్వమేధ యాగాన్ని అలానే పుత్రకామిష్టి యజ్ఞాన్ని నిర్వహించి తన పుత్ర సంతానాన్ని పొందుతాడు అని చెప్పి ఆ మహర్షులందరి ముందు సనత్కుమార్ మహర్షి దశరథ మహారాజు యొక్క భవిష్యత్తు గురించి చెప్తాడనమాట. ఇది ఆ నోట ఈ నోట సుమంత్రుడి చెవిలో కూడా పడుతుంది. కాబట్టి ఇదే విషయాన్ని దశరథ మహారాజుకు కూడా వివరిస్తాడు. కానీ దశరథ మహారాజుకి ఎందుకు ఋష్యశృంగుడే సహాయం చేయగలడు? కాబట్టి మనం ఋష్యశృంగుడి యొక్క జీవిత చరిత్రను కూడా మనం తెలుసుకోవాలి. పూర్వం ధర్మరథుడు అనే మహారాజు అంగరాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడనమాట. ఆ ధర్మరథుడికి చిత్రరథుడు అనే కుమారుడు పుడతాడు. ఈ చిత్రరథుడే తర్వాత కాలంలో అంగరాజ్యానికి ప్రభువయ్యి రోమపాదుడిగా ప్రసిద్ధికెక్కుతాడనమాట. తను రాజైన అహంకారంతో ఒకానొక సమయంలో ఈ రోమపాదుడు ధర్మాన్ని తప్పుతాడు. అందువల్ల తన రాజ్యమంతా అనావృష్టి ఏర్పడి వాళ్ళ ప్రజలంతా కూడా బాధపడుతూ ఉంటారనమాట. తర్వాత రోమపాదుడు తను చేసిన తప్పుని తెలుసుకొని తన రాజ్యంలో ఉండే మంత్రులని అలానే పురోహితులని తన ఆస్థానానికి పిలిపించుకొని తను చేసిన తప్పుకి పరిష్కారం ఏంటో చెప్పమని ఆ మంత్రులని వేడుకుంటాడనమాట. అప్పుడు ఆ మంత్రులందరూ కూడా రాజుకి ఒక ఉపాయాన్ని చెప్తారు. అదేంటంటే, ఓ మహారాజా, కశ్యప మహర్షి యొక్క పుత్రుడు విభండకుడు. ఈ విభండకుడికి ఋష్యశృంగుడు అనే పేరు గల కుమారుడున్నాడు. ఈ ఋష్యశృంగుడు ఎప్పుడూ కూడా తన తండ్రికి సేవలు చేసుకుంటూ అలానే అగ్ని కార్యక్రమాలని నిర్వహించుకుంటూ అదే వనంలో నివసిస్తూ ఉంటాడనమాట. ఈ ఋష్యశృంగుడికి తన తండ్రి అలానే అతని యొక్క ఆశ్రమం, అదేవిధంగా అక్కడికి తపస్సు చేసుకోవడానికి వచ్చే మునులు మహర్షులు తప్ప వేరే ప్రపంచం అంటూ తెలియదు. ఈ విధంగా ఆ ఋష్యశృంగుడు తన యొక్క మొదటి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటాడనమాట. కాబట్టి అటువంటి ఋష్యశృంగుడిని మన రాజ్యానికి తీసుకురావడం వల్ల మన రాజ్యం యొక్క అనావృష్టి పోయి అలానే మన రాజ్య ప్రజలందరూ కూడా సంతోషంగా నివసిస్తారని చెప్పి ఈ ఉపాయాన్ని అంగరాజైన రోమపాదుడికి చెప్తారనమాట. ఈ ఉపాయాన్ని విన్న రోమపాదుడు వెంటనే తన మంత్రులందరినీ కూడా ఆ ఋష్యశృంగుడు ఉండే ఆశ్రమానికి వెళ్ళి వెంటనే తన రాజ్యానికి తీసుకురమ్మని చెప్పి ఆదేశిస్తాడనమాట. కానీ మంత్రులందరూ కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే ఋష్యశృంగుడి యొక్క తండ్రి విభండకుడు, అతను చాలా కోపిష్టి అనమాట. కాబట్టి మంత్రులు ఎవరూ కూడా వెళ్ళడానికి సాహసించరు.
కానీ అతన్ని తీసుకొచ్చే ఉపాయాన్ని కూడా ఈ మంత్రులే రోమపాదుడికి వివరిస్తారనమాట. ఆ ఉపాయం ఏంటి అంటే, మన రాజ్యంలో ఉండే గణికలని ఆ ఋష్యశృంగుడుండే అరణ్యానికి పంపించడం వల్ల మన గణికలు ఆ ఋష్యశృంగుడిని ఆకట్టుకొని ఆ ఋష్యశృంగుడిని మన రాజ్యానికి తీసుకురాగలరు. అదేవిధంగా అలా వచ్చిన ఋష్యశృంగుడికి తమ కుమార్తె అయిన శాంతినిచ్చి వివాహం జరిపించడం వల్ల తమరికి పుత్ర సంతానం కూడా కలుగుతుందనే విషయాన్ని ఈ మంత్రులందరూ కూడా రోమపాదుడికి చెప్తారనమాట. ఇంకా ఈ విషయం తెలుసుకున్న రోమపాదుడు తన రాజ్యంలో ఉండే గణికలందరినీ కూడా ఋష్యశృంగుడు ఉండే అరణ్యానికి పంపిస్తాడు. ఇక్కడ గణికలు అంటే వీళ్ళు అంగరాజ్యంలోనే నివసిస్తూ ఉంటారు. అక్కడే నృత్యాలు చేసుకుంటూ, పాటలు పాడుకుంటూ, ఇంకా గాన కచేరీలు చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఆ అంగరాజ్యం నుండి ప్రజలని ఆకట్టుకుంటూ ఉంటారన్నమాట. అదేవిధంగా వీళ్ళు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. అలానే వీళ్ళు వస్త్రధారణ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మంత్రులందరూ ఈ గణికలని పంపించమనే ఉపాయాన్ని రాజుకు చెప్తారు. ఇంకా అరణ్యానికి చేరుకున్న ఈ గణికలు ఆ ఋష్యశృంగుడి యొక్క రాక గురించి ఎదురు చూస్తూ ఉంటారనమాట. కానీ ఋష్యశృంగుడు తన ఆశ్రమాన్ని విడిచిపెట్టి బయటికి రాడు. ఎందుకంటే ఋష్యశృంగుడు ఎప్పుడు కూడా తన తండ్రికి సేవలు చేసుకుంటూ అదేవిధంగా అదే ఆశ్రమంలో నివసిస్తూ ఉంటాడు. తరచుగా బయటికి రాడనమాట. కానీ ఒకానొక సమయంలో ఋష్యశృంగుడే తనంతట తాను బయటకు వచ్చి ఈ గణికలను చూస్తాడనమాట. అదేవిధంగా ఈ గణికల దగ్గరికి వచ్చి వీళ్ళ వివరాలను కూడా అడుగుతాడు. అలా తెలుసుకున్న ఋష్యశృంగుడు ఈ గణికలందరినీ తన ఆశ్రమానికి రమ్మని ఆహ్వానిస్తాడనమాట. ఈ గణికలను చూసిన వెంటనే ఋష్యశృంగుడు కూడా చాలా ఆకర్షితుడవుతాడు. ఎందుకంటే అటువంటి స్త్రీలని ఎప్పుడూ తన కళ్ళతో చూసింది లేదనమాట. ఎప్పుడూ పురాణాల్లో చదువుకోవడం తప్ప తన కళ్ళతో చూడడం అదే మొదటిసారి. అందుకే అంత ఆకర్షితుడవుతాడు. ఇంకా గణికలు కూడా ఋష్యశృంగుడి యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి తన యొక్క ఆశ్రమానికి చేరుకుంటారు. అలా చేరుకున్న ఈ గణికలు వాళ్ళతో పాటు తీసుకొచ్చిన రకరకాల బహుమానాలని, అదేవిధంగా ఆహార పదార్థాలని కూడా ఋష్యశృంగుడికి సమర్పిస్తారనమాట. ఋష్యశృంగుడు కూడా వాళ్ళు తీసుకొచ్చిన బహుమానాలని స్వీకరిస్తాడు. అలానే వాళ్ళు తీసుకొచ్చిన ఆహారాన్ని కూడా భుజిస్తాడు. అటువంటి ఆహారాన్ని కానీ, అటువంటి బహుమానాలను కానీ ఋష్యశృంగుడు చూడడం మొదటిసారి అనమాట. కాబట్టి వాటికి కూడా చాలా ఆకర్షితుడవుతాడు. కాబట్టి తర్వాత రోజు ఋష్యశృంగుడే ఈ గణికలుండే ప్రదేశానికి వెళ్తారు. దాన్ని అదునుగా చేసుకుని ఈ గణికలందరూ కూడా తమ ఆశ్రమానికి రమ్మని చెప్పి ఋష్యశృంగుడిని ఆహ్వానిస్తారనమాట. మా ఆశ్రమంలో ఇంకా చాలా రకరకాలైన బహుమానాలు, అదేవిధంగా పంచభక్ష పరమాన్నాలు కూడా ఉన్నాయని చెప్పి వాళ్ళ ఆశ్రమానికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తారు. ఋష్యశృంగుడు కూడా దానికి అంగీకరిస్తాడనమాట. ఈ విధంగా గణికలు వాళ్ళ యొక్క ఆశ్రమానికి తీసుకువెళ్తామని చెప్పి అంగరాజ్యానికి తీసుకువెళ్తారు. ఎప్పుడైతే ఋష్యశృంగుడు ఆ అంగరాజ్యంలో అడుగు పెడతాడో వరుణదేవుడు కరుణించి ఆ ప్రాంతం అంతా కూడా వర్షాలను కురిపిస్తాడనమాట. దానితో వాళ్ళకు పట్టిన అనావృష్టి అంతా కూడా పోతుంది. ఇంకా రోమపాదుడు ఇచ్చిన మాట ప్రకారం తన కుమార్తె అయిన శాంతనిచ్చి ఈ ఋష్యశృంగుడికి వివాహం జరిపిస్తాడు. ఇంకా ఋష్యశృంగుడు తన భార్యతో కలిసి అదే రాజ్యంలో అంతఃపురంలో నివసిస్తూ ఉంటాడనమాట. ఈ విధంగా సుమంత్రుడు ఋష్యశృంగుడి యొక్క జీవిత చరిత్రని దశరథ మహారాజుకి వివరిస్తాడనమాట. ఈ విషయాన్ని తెలుసుకున్న దశరథ మహారాజు తన మంత్రులతో కలిసి అంగరాజ్యానికి వెళ్ళడం, అక్కడ రోమపాదుడిని, ఋష్యశృంగుడిని కలవడం, వాళ్ళతో తను చెయ్యబోయే అశ్వమేధ యాగం గురించి చర్చించడం, అదేవిధంగా ఋష్యశృంగుడిని ప్రధాన పురోహితుడిగా నియమించాలనుకుంటాడు. ఈ విషయాన్ని కూడా ఋష్యశృంగుడికి చెప్తాడు. ఇంకా రోమపాదుడు, ఋష్యశృంగుడు కూడా అంగీకరిస్తారనమాట. ఇంకా వెంటనే ఋష్యశృంగుడిని అతని భార్యని వెంట పెట్టుకుని దశరథ మహారాజు అయోధ్య నగరానికి తిరిగి వస్తారు. ఇంతకు ముందు మంత్రులు చెప్పిన విధంగానే ఒక వసంతకాలంలో అశ్వాన్ని విడిచిపెడతాడు దశరథ మహారాజు. ఆ అశ్వం తిరిగి మళ్ళీ సంవత్సరం కాలం తర్వాత వీళ్ళు ఎక్కడైతే ఈ అశ్వమేధ యాగానికి ఏర్పాట్లు చేశారో ఆ ప్రాంతానికి చేరుకుంటుందన్నమాట. ఆ వెంటనే దశరథ మహారాజు కూడా ఆ అశ్వమేధ యాగం మొదలు పెడతాడు. ఈ అశ్వమేధ యాగానికి అన్ని దేశాల యొక్క రాజుల్ని, మంత్రులని, పురోహితులని, అలానే ప్రజల్ని కూడా దశరథ మహారాజు ఆహ్వానిస్తాడు. అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాడనమాట. దానికి సంతోషించి వాళ్ళంతా కూడా పుత్ర సంతానం కలగాలి అని చెప్పి దశరథ మహారాజుని ఆశీర్వదిస్తారు. ఇంకా అశ్వమేధ యాగాన్ని కూడా దశరథ మహారాజు ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేస్తాడనమాట. ఆ తర్వాత పుత్రకామిష్టి యజ్ఞాన్ని కూడా నిర్వహించాలని చెప్పి దశరథ మహారాజు భావిస్తాడనమాట. ఇదే విషయాన్ని ఋష్యశృంగుడికి కూడా చెప్తాడు. అలానే పుత్రకామిష్టి యజ్ఞాన్ని నిర్వహించమని కోరుకుంటాడు. ఇంకా ఋష్యశృంగుడు కూడా ఒక క్షణం కాలం పాటు ఆలోచించి ఈ పుత్రకామిష్టి యజ్ఞానికి ఒప్పుకుంటాడనమాట. అలానే పుత్రకామిష్టి యజ్ఞాన్ని కూడా మొదలు పెడతాడు. అలా మొదలుపెట్టిన కొంత సమయానికి ఆ అగ్నికుండంలో నుంచి ఒక మహాపురుషుడు దర్శనమిస్తాడనమాట. ఆ మహాపురుషుడి చేతిలో బంగారపు పాత్ర ఉంటుంది. ఆ పాత్రలో పాయసం ఉంటుందన్నమాట. ఆ మహాపురుషుడు దశరథ మహారాజుతో ఇలా చెప్తాడు, ఈ బంగారపు పాత్రలో ఉన్న ఈ పాయసాన్ని నీవు అలానే నీ భార్యలో సేవించడం ద్వారా నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని ఆ మహాపురుషుడు ఆ బంగారపు పాత్రని దశరథ మహారాజు యొక్క చేతిలో పెట్టి అక్కడి నుంచి అంతర్ధానం అయిపోతాడు. ఇక్కడ ఆ మహాపురుషుడు దర్శనం ఇవ్వడం వెనకాల ఒక ముఖ్యమైన కారణం ఉంటుంది. ఆ కారణం ఏంటో తెలుసుకుంటేనే మనకి అసలు విష్ణుమూర్తి రాముడి అవతారంలో ఎలా జన్మించాడో మనకి అర్థమవుతుందన్నమాట. దశరథ మహారాజు ఎప్పుడైతే ఈ అశ్వమేధ యాగాన్ని అలానే పుత్రకామిష్టి యజ్ఞాన్ని నిర్వహిస్తాడో దేవతలందరూ కూడా స్వర్గలోకంలో నుంచి దీన్ని వీక్షిస్తూ ఉంటారనమాట. ఆ సమయంలోనే బ్రహ్మదేవుడు అక్కడికి విచ్చేస్తాడు. అలా విచ్చేసిన బ్రహ్మదేవుడితో దేవతలందరూ ఇలా వేడుకుంటారనమాట, మీరిచ్చిన వరం కారణంగా రావణుడి యొక్క అధర్మాలు చాలా ఎక్కువైపోయాయి, కాబట్టి అతన్ని వధించడం తప్పనిసరి అని చెప్పి బ్రహ్మదేవుడి దగ్గర వేడుకుంటారు. అదే సమయంలో విష్ణుమూర్తి కూడా ఆ ప్రాంతానికి విచ్చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని వేడుకుంటాడనమాట, నేను ఇచ్చిన వరం కారణంగా రావణుడు అధర్మాలు చాలా ఎక్కువైపోయాయి, కాబట్టి అతన్ని మీరే వధించాలని చెప్పి విష్ణుమూర్తిని కోరుకుంటాడు బ్రహ్మదేవుడు. అప్పుడు విష్ణుమూర్తి కూడా రావణుణ్ణి వధించే ఉపాయాన్ని కూడా మీరే తెలియజేయండి అని చెప్పి బ్రహ్మదేవుని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెప్తాడనమాట, రావణుడికి మనుషులపై ఉన్న చులకన భావం వల్ల మానవులు తప్ప ఇంకా ఏ ఇతర జీవి నుండి తనకి ప్రాణ సంకటన ఉండకూడదు అని చెప్పి కోరుకుంటాడు. కాబట్టి మానవుల ద్వారానే తనకి మరణం సంభవిస్తుందనే విషయాన్ని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి వివరిస్తాడు. ఇంకా వెంటనే విష్ణుమూర్తి కూడా దానికి అంగీకరించి దశరథ మహారాజు యొక్క పుత్రుడిగా జన్మించడానికి అంగీకరిస్తాడనమాట. ఈ విధంగా విష్ణుమూర్తి దశరథ మహారాజుకి నలుగురు పుత్రుల రూపంలో జన్మిస్తాడనమాట. వాళ్ళే రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. అవును, మీరు విన్నది కరెక్టే. విష్ణుమూర్తే ఈ నలుగురు రూపంలో జన్మిస్తాడు. అది ఎలాగో కూడా నేను మీకు వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ శ్రీరాముడు స్వయంగా మహావిష్ణువు అవతారం. మరి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళెవరు? లక్ష్మణుడు ఆదిశేషువు యొక్క అవతారం, అలానే భరతుడు సుదర్శన చక్రం యొక్క అవతారం, ఇంకా శత్రుఘ్నుడు పంచజన్య శంఖం యొక్క అవతారం అన్నమాట. ఈ నాలుగు కూడా విష్ణుమూర్తి యొక్క భాగాలే. కాబట్టే వాల్మీకి మహర్షి రామాయణంలో ఈ నలుగురిని విష్ణుమూర్తి యొక్క అవతారాలుగానే రచించాడు. మీ అందరికీ కూడా రాముడి యొక్క జననం ఎలా జరిగిందో అర్థమైందని అనుకుంటున్నా. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. అదేవిధంగా నా వీడియోస్ ద్వారా ఏదైనా ఒక కొత్త విషయాన్ని మీరు తెలుసుకుంటున్నారు అని గ్రహిస్తే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నా వీడియోస్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనం మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దాం. ఓం నమః శివాయ.